హాయ్ ఎవ్రీవన్. పిల్లికి ఎలుక సాక్ష్యం అనే సామెత ఉంటుంది, అట్లుంది. ముఖ్యంగా కొంతమంది వైసీపీ నాయకుల మాటలు ఇంట్లో ఉంటే, వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే, ఈరోజు ఈ మాట ఎందుకంటున్నా అంటే, ఈ లండన్లో కూర్చున్న సోకాల్డ్ చింతా ప్రదీప్ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న ఒక వీడియో పెట్టాడు. ఏంటంటే ఆయన మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ధర్మ సందేహాలు అన్నట్టు, ఆయన చేస్తున్న వీడియోలన్నీ కూడా అనిముత్యాల్లాగా ఈరోజు సత్యహరిశ్చంద్రుడు మాట్లాడే నిజాల్లాగా ఉంటాయన్నట్టు ప్రూవ్ చేసుకునేకి ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పి ఒక పర్సన్ తీసుకొచ్చి, ఆయన ఏదో గుండు సూది ఛానల్ నడుపుతాడు అనుకుంటా, ఆయన తీసుకొచ్చి ఈయన ఏదో ఆయనకి సపోర్ట్ చేస్తున్నట్టు, గుండు సూది ఛానల్ అతనేమో ఈయనకి చాలా పాజిటివ్గా ప్రమోట్ చేసినట్టు ఆ వీడియోని తీసుకొచ్చి దాన్ని కూడా సెల్ఫ్ ఎలివేషన్ కోసం మళ్ళీ ఒక వీడియో చేసి ప్రమోట్ చేసుకుంటున్నాడు ఈ చింతా ప్రదీప్. ఈ చింతా ప్రదీప్ కానీ నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు నిజంగానే ఎప్పుడు పనికి వాళ్ళ మాట మాట్లాడలేదా? నువ్వు నిజంగానే ఈరోజు ప్రజలకు వాస్తవాలు వివరిస్తున్నావా? నువ్వు నిజంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని, లేకపోతే రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల గురించి నిజాయితీగా నిబద్ధతగా మాట్లాడుతున్నావా? ఏ రోజు కూటమి కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కానీ కించపరిచే విధంగా మాట్లాడలేదా? నువ్వు ఈరోజు పతివర్త మాటలు మాట్లాడుతున్నావు కదా, గతంలో పంచప్రభాకర్తో చేసిన ఇంటర్వ్యూ మాట అయింది. పంచప్రభాకర్ నువ్వు ఇద్దరు కూర్చొని జూమ్ కాల్లో కూర్చొని కూటమి కార్యకర్తల్ని కూటమి నాయకుల్ని కించపరిచే విధంగా మాట్లాడలేదా? మా నాయకులు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎప్పుడు కించపరిచే విధంగా మాట్లాడలేదా? నువ్వు చేస్తున్న వీడియోలో ఎన్నిసార్లు నువ్వు ఈరోజు కూటమి కార్యకర్తల్ని, నాయకర్తల్ని, లేకపోతే కూటమి సపోర్ట్ చేస్తున్న టీవీ ఛానళ్ళు ఉన్నాయి ఈరోజు సోకాల్ ఇంటర్వ్యూ చేసే పర్సన్లందరినీ కూడా ఆ వీడియో ఎన్నిసార్లు నువ్వు వీడియోలో కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు చేసేటి అన్నీ కూడా ఏదో కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు కేసులకు భయపడి ఈరోజు రాష్ట్రానికి వస్తే నేను ఎక్కడ రానీకన చేస్తారు, రాష్ట్రానికి వస్తే నిన్ను కూడా ఆ భాస్కర్ రెడ్డి లాగా అరెస్ట్ చేస్తున్నాను భయంతో ఈరోజు మళ్ళీ ఇట్లాంటి కపట నాటకాలకు తెరలేపినట్టు కనపడుతుంది. నువ్వు నిజంగా నిజాయితీగా పని చేసి ఉంటే, నువ్వు నిజంగానే పక్కన వాళ్ళని బూతులు తిట్టుకుని ఉంటే, నువ్వు నిజంగానే పక్కన వాళ్ళ గురించి కించపరిచే విధంగా మాట్లాడుకుని ఉంటే ఈరోజు ఇలాంటి వీడియో పెట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. చింతా ప్రదీప్ గారు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు, వైఎస్ఆర్సీపీ యాక్టివిస్టులు, వైఎస్ఆర్సీపీ దేశాల విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడడానికి, దిగజారిన రాజకీయాలు చేయడానికి, ఆడబిడ్డలకి లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరినీ కూడా ఈరోజు బాడీ సేవ్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వం మీ కార్యకర్తల మీద యాక్షన్ తీసుకుంటుంది. ఈ భాస్కర్ రెడ్డిని సపోర్ట్ చేసిన మీలాంటి వాళ్ళని కూడా ఈరోజు మళ్ళీ ఇంకొకరు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు కూడా మీ కేటగిరీలోకి వస్తారు, అది కూడా చూసుకోవాలా. ఖచ్చితంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం తప్పు చేసినోడు మాత్రమే శిక్షిస్తుంది. ఎవడైతే పనికి మాలిన మాటలు మాట్లాడో వాళ్ళని మాత్రమే శిక్షిస్తుంది. ఎవడైతే ఈరోజు లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేసే విధంగా, ఆడబిడ్డల్ని కించపరిచే విధంగా ఈరోజు పెద్ద చిన్న అనే గౌరవం లేకుండా మాట్లాడారో వాళ్ళకి మాత్రమే యాక్షన్ తీసుకుంటుంది. దానిలో నువ్వు కూడా వస్తావు చింతా ప్రదీప్, గుర్తుపెట్టుకో. అలాగే పంచ్ ప్రభాకర్ వస్తాడు, అలాగే ఇంకా చాలామంది ఉన్నారు ఈరోజు.